తలరాత బాగాలేదని ప్రతిరోజు నిట్టూరుస్తూ కూర్చుంటే జీవితంలో కొన్నాళ్లకు వెనక్కి తిరిగి చూస్తే శూన్యమే కనిపిస్తుంది. అందమైన జీవితం కాదు, శూన్యమైన జీవితాన్నే చూస్తాము. ఆ తలరాతను మార్చే శక్తి మనకు లేకపోవచ్చు. ఉన్న తలరాతనే మనసుతో మార్చే అవకాశం మాత్రం మనలోనే ఉంటుంది. ఈ మనసును మార్చుకుంటే అందమైన జీవితం మన కళ్ళ ముందుంటుంది. పక్షిలాగా స్వేచ్ఛగా బాధ్యతగా బ్రతికే బ్రతుకుని అలవాటు చేసుకుందాం. అందమైన జీవితం కోసం పోరాటం చేద్దాం. ఆ పోరాటంలో ఆనందాన్ని వెతుక్కుందాం. కొత్త జీవితాన్ని కొత్త కొత్తగా మలుచుకుందాము. ప్రతిరోజు కొత్తగా జీవిద్దాం. అప్పుడే అన్ని ఆనందమైన రోజులు కనిపిస్తాయి. జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే అనుభవం కనిపిస్తుంది. ఆ అనుభవంలో ఎన్నో పాఠాలు కనిపిస్తాయి. ఆ పాఠాలు మనకు మనస్ఫూర్తినిస్తాయి. అలాంటి జీవితాన్ని వెతుక్కోవాలంటే మన చేతిలోనే ఉంది. మన మనసుని మార్చుకుంటే సాధ్యమవుతుంది. మంచి మంచి మాటలు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నా డైలీ రొటీన్ వ్లాగ్ చేస్తున్నానండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ముందు పెట్టిన వీడియో వచ్చేసి కొన్ని రోజుల క్రితం తీసిందండి. నా మనసుకు నచ్చినప్పుడు నేను అలా హ్యాపీగా స్పెండ్ చేస్తాను. సో ఇలాంటి మాటలు చెప్పేటప్పుడు ఆ వీడియో ఉంటే బాగుంటుందని ముందు పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి నేను డైలీ ఈవినింగ్ చేసుకునే రొటీన్ పనులు అన్నమాట. అందులో కొన్ని కొత్త పనులు చేసుకుంటాను, డైలీ పనులు చేసుకుంటున్నాను. ఇంకా మనీ ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి చూస్తారా, ఆ మొక్కలు ఇంట్లో వంట రూమ్లో పెట్టుకున్నాను. ఇంకా అవి వేడికి కొంచెం వల్లిపోయాయి, కొత్తగా పెట్టానన్నమాట. ఇంకా వాటిని కొద్ది రోజులు నీళ్ళు పోస్తేనే కదా అవి చక్కగా మొలకెత్తుతాయి. ఇంకా తర్వాత ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా నా డైలీ రొటీన్ లాగ్లో ఎక్కువ శాతం పనే ఉంటుందండి. పని తప్ప ఏమీ కనిపించదు మీకు ఈ వీడియోలో. పూర్తిగా పని చేసుకుంటున్నాను. ఇంకా అందులోనే నేను మనసుకి నచ్చినట్టుగా ఉండడానికి ట్రై చేస్తాను. అందులో నా పిల్లలే నా నేస్తాలండి. ఇంకా నా పిల్లలతో కలిసి చక్కగా పనులు చేసుకుంటూ, మాట్లాడుకుంటూ, ముచ్చట్లు చెప్పుకుంటూ వాళ్ళ అల్లరిని ఎంజాయ్ చేస్తాను. ఇంట్లో ఉండే వాళ్ళం ఇంకేం చేస్తాం చెప్పండి. ఏదో ఒక అలవాటు ప ఏర్పరచుకోవాలి. అది మన మనసుకు నచ్చేలాగా ఉండాలి. ఎప్పుడు బాధపడుతూ ఉంటే, ఎప్పుడు ఏదోలాగా ఉంటే మనసు ఎలా ఉంటుంది చెప్పండి, బాగోదు. ఇంకా కష్టాలంటారా ఉండే ఉంటాయి, సమస్యలు అంటావా లేని ఇల్లు లేదు. ఇంకా మనమేమీ ఉన్న కోటీశ్వరులం కాదు కదా, లేని వాళ్ళము. రోజు గడివాలంటే ఎన్నో సమస్యలు ఎన్నో ఉంటాయి. అందులో మనం ఆనందాన్ని వెతుక్కొని జీవిస్తూ ఉండాలి. ఇంకా తలరాతలు అస్సలు బాగా లేని వాళ్ళం అంటే ఎలాగంటే చెప్తాను వినండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మిషన్ వర్క్ కూడా నాకు చాలా ఇష్టమైన పనండి. నేను మోడర్న్ ఆర్ట్స్ వేశాను. డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ ఎంత ఇష్టమో ఈ మిషన్ కుట్టడం అంత ఇష్టము.
ఇంకా ఇప్పుడు రోజు రెగ్యులర్గా వర్కే ఉంటుంది. పనులు, గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, టిఫిన్ సెంటర్కి సంబంధించిన వర్క్ చేసుకోవడము, పిండ్లు రుబ్బుకోవడం, ఇవే కనిపిస్తూ ఉంటాయి. అందులో మధ్య మధ్యలో నా ఆనందం కోసం నేను ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా అమ్మాయిలము, మిడిల్ క్లాస్ అమ్మాయిలము, అందులో పుట్టింట్లో సర్దుకొని లైఫ్ని లీడ్ చేయాల్సి ఉంటుంది. చాలా ఇష్టాలను వదులుకోవాల్సి ఉంటుంది, కష్టాలను కూడా పడాల్సి ఉంటుంది. ఇంకా ఇంట్లో అలాగా ఉంటూ చదువుకొని ఏదో జాబ్ చేద్దామో ఏదో అనుకునే లోపు పెళ్ళి చేసుకుంటాము. జాబ్ చేసి మనకు స్వతహాగా నిలబడి ఆర్థికంగా బలంగా ఉంటే ఒక మంచి లైఫ్ని లీడ్ చేయొచ్చు. అంటే లైఫ్లో ఎటువంటి బాధ ఉన్నా సరే, లైఫ్ పార్ట్నర్తో ఇబ్బందులున్నా ఏది ఉన్నా కూడా కొంచెం ఫైనాన్షియల్గా మనం బాగున్నప్పుడు మనకి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అది కూడా లేకుండా పెళ్లి చేసుకొని కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత లైఫ్ ఎంతో కొత్తగా ఉండాలనుకుంటాము, ఏదో హ్యాపీగా ఉండాలనుకుంటాము, మన మనసుకు నచ్చిన హస్బెండ్ దొరకాలనుకుంటాము, మనల్ని అర్థం చేసుకోవాలనుకుంటాము, మనతో హ్యాపీగా స్పెండ్ చేయాలనుకుంటాము, ఇంకా మన అత్తవారింట్లో అందరూ బాగుండాలనుకుంటాము. ఇలా ఎన్నో ఎన్నో ఉంటాయి. కానీ అన్నీ జరగకపోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మనసుకు నచ్చిన భర్త ఉంటూ ఇష్టంగా ఉంటూ తన అభిరుచులు అభిప్రాయాలు మనకు నచ్చకపోవచ్చు, అలవాట్లు నచ్చకపోవచ్చు, మనిషి పరంగా బాగుండొచ్చు, కానీ ఆలోచనలు నచ్చకపోవచ్చు, ఏదో ఒక లోపమైతే ఉంటుంది, అవి మనకు నచ్చకపోవచ్చు. ఇంకా ఇలాగ ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది లైఫ్లో. అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే మనకి స్వతహాగా ఆర్థిక పరంగా బాగాలేకపోవడము, ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోవడము, అందులో అన్ని సమస్యలు చుట్టుముట్టినప్పుడు మన తలరాత బాగాలేదనే అనిపిస్తుంది. ఎందుకు ఈ లైఫ్ ఇచ్చాడో అని భగవంతుడు ప్రతిరోజు నిందిస్తూనే ఉంటాము, ప్రతిరోజు నిట్టూరుస్తూనే ఉంటాము. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఇంకా ఈ జీవితం అనుభవించాల్సిందే కదా. ఇష్టమైన లైఫ్ లేదు, ఇష్టమైన భర్త లేడు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మన తలరాత బాగాలేదు, మనం ఏమనుకోవాలి అంటే మనని మనము ఇష్టపడడం మొదలు పెట్టాలి, చేసే పనిని ఇష్టపడడం మొదలు పెట్టాలి, పిల్లల్ని ఇష్టపడడం మొదలు పెట్టాలి, మన ఇంటిని ఇష్టంగా మలుచుకోవడం మొదలు పెట్టాలి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. కొత్త కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టండి. తలరాత బాగా లేకపోయినా కూడా ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. మీరు నవ్వుతూ సంతోషంగా హ్యాపీగా ఉండే వాటిని ఎంచుకోండి. ఎందుకంటే మనసు బాగాలేదు, ఒక మంచి పాట వింటే మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. అలాగ కొద్దిసేపు మంచి పాటలు వినండి, తర్వాత కొద్దిసేపు పిల్లలతో స్పెండ్ చేయండి, కొద్దిసేపు మీ పక్కన ఎవరైనా స్నేహితులు ఉంటే పక్క వాళ్ళతో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి.
తర్వాత ఆర్థికంగా బాగాలేకపోతే మనము ఒక చెయ్యి వేసి మన ఇంటిని ఎలాగా నడిపించాలనే ఆలోచనను మొదలుపెట్టండి. అవకాశం ఉంటే ఒక మంచి పనులు చేసుకునే అవకాశం ఉంటే చాలా పనులు ఉన్నాయండి. తక్కువ కాదు, ఈ పని నాకు చులకన అనుకుంటే తప్ప ఏ పని అయినా సరే డబ్బు పరంగా మనను ఆర్థికంగా నిలబెట్టేది ఏ పనైనా సరే చేసుకోవాలి అనుకుంటే అది మనము మన ఆత్మాభిమానాన్ని, మన శారీరక బలాన్ని దృఢంగా చేసేది ఉన్నప్పుడు ఏ పనైనా సరే సిద్ధంగా ఉన్నప్పుడు మంచి మంచి పనులు ఉంటాయి, దొరుకుతాయి. అవకాశాన్ని బట్టి ఇల్లును చూసుకుంటూ ఏదైనా వీలైతే పనిని చేసుకుంటూ, లేదంటే ఆర్థికంగా కొంచెం బాగున్నాము పని చేసుకోలేము అనుకున్నప్పుడు పిల్లలతో ఉంటూ హ్యాపీగా వంట చేసేటప్పుడు దగ్గర నుంచి ప్రతి పనిని ఎంజాయ్ చేయండి, ప్రతి మాటని ఎంజాయ్ చేయండి. మీ మనసుకు నచ్చితే ఆధ్యాత్మికంగా పూజలు చేసుకోండి, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. మంచి లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామాలో ప్రశాంతంగా ఉన్నప్పుడు ట్రై చేయండి, మంచిగా ఉండండి. తర్వాత పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేయండి, వీలైతే బయటికి వెళ్ళండి. మన ఇల్లే మన స్వర్గంగా మార్చుకోవాలి. ఇష్టమైన వ్యక్తి దగ్గరగా ఉన్నప్పుడు నచ్చకపోలేదనుకోండి, ఇంకా ఇష్టమైన అలవాట్లని, అభిరుచులని మనము దగ్గరగా చేసుకోవాలి. మనకు మనంగా ఇష్టపడాలి హ్యాపీగా. ఇంకా ఎలాగూ బాగాలేమని, తలరాత బాగాలేదని చిరాగ్గా ఉంటూ మనని మనము చులకన చేసుకోకుండా మనని మనము అందంగా, ఆనందంగా, సంతోషంగా మలుచుకోవడం మొదలు పెడితే కొత్త మార్పు వస్తుంది, కొత్త జీవితం వస్తుంది. ఇలాగా మన లైఫ్ ఎలాగుందో దానికి తగ్గట్టుగా మనకి ఎటువంటి అవకాశం ఉందో ఆ అవకాశాలని మనము దగ్గరగా చేర్చుకుంటూ మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడానికి ట్రై చేయాలి. ఒకరి తర్వాత అనుభవమే పాఠము. సో ఇప్పుడు మారలేని మనుషులు మన జీవితంలో తప్పకుండా ఏదో ఒక రోజు మారుతారు. అలాంటప్పుడు ఆ ఒక్క రోజైనా సరే మనతో ఆనందంగా స్పెండ్ చేస్తారు కావచ్చు అనే ఆశతోటి ముందుకు వెళ్ళాలి. ఇంకా ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. మనకు మనముగా మోటివేషనల్గా ఉండడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే జీవితం జీవించాల్సిందే. పెళ్లి చేసుకున్నాము, ఒక బాధ్యతాయుతంగా ఉండాలి. తర్వాత మనకి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి మంచి లైఫ్ని ఇవ్వాలి. ఇలాగా మన బాధ్యత. ఒక పక్షి చూసారా ఎంత స్వేచ్ఛగా ఉంటుంది, ఎంత స్వేచ్ఛగా లైఫ్ని లీడ్ చేస్తూ కూడా తన బాధ్యత, తను కడుపులో తనకు ఇక పిల్లలు పుట్టే అవకాశం వచ్చింది అనుకున్నప్పుడు తను ఎంత చక్కగా గూడు అల్లుకుంటుందో, అన్నీ తీసుకొని వచ్చి చక్కగా గూడు అల్లుకొని ఆ గూటిని మలుచుకొని తను గుడ్లను పెట్టి పిల్లల్ని పొదిగి ఆ పిల్లలకి ఆహారాన్ని తీసుకొని వచ్చి వాటిని పెంచి పెద్ద చేసి తర్వాత తన లైఫ్ని తను చూసుకుంటుంది, మళ్ళీ తన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇలాగా మనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతలో మనం స్వేచ్ఛను వెతుక్కొని బాధ్యతాయుతమైన లైఫ్ని లీడ్ చేస్తూ మన స్వేచ్ఛకు ఎటువంటి భంగం కలగకుండా ఆత్మాభిమానంతో ఆనందంగా సంతోషంగా లైఫ్ని లీడ్ చేయాలండి. ఇంక ఇదైతే చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో.
ఇంకా ఎలాగంటే కొత్త పనులు వెతుక్కోవాలండి. ఎప్పుడు మనసు బాగాలేదనుకోండి, ఏదైనా పనులు అలవాటు ఉంటే మాత్రం చాలా బాగుంటుంది, మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. మామూలుగా ఇలాంటి కళలు అంటే మిషన్ కుట్టడం కానీ, మగ్గం వర్క్ కానీ, లేదంటే ఏదో ఒక పని, ఏదో ఒకటి మనకి ఇలాంటి పనులు వచ్చాయనుకోండి, వీటి ద్వారా చాలా రిలాక్స్ అవుతాము. ఊరికే ఇంట్లో ఉంటూ ఇంటి పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండడంతో పాటు ఇంకా ఇలాంటి పనులు కూడా అలవాటు ఉంటే టైం అస్సలు తెలీదు. ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు, ఏదైనా మనసుకి బాగాలేనప్పుడు స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది చూసారా. ఇలాంటి పనుల్లో చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వీలైతే ఇలాంటి పనులు అలవాటు చేసుకోవాలండి, మనసుకి చాలా బాగుంటుంది. ఎందుకోసం అంటే ఎప్పుడు ఎంటీ మైండ్ డెవిల్స్ అంటారు. ఎందుకంటే ఖాళీగా ఉన్న మనసు కానీ మైండ్ కానీ అన్నీ చెడు ఆలోచనలతోనే ఉంటాయి. ఆ మైండ్ని మనము ఎలాగంటే ప్రతి ఒక్క చెడు ఆలోచన నుంచి దూరం చేసుకోవాలంటే దాన్ని ఎప్పుడు ఖాళీగా ఉంచొద్దు, దాన్ని ఎప్పుడు ఫిల్ చేస్తూనే ఉండాలి, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మన లైఫ్ ఎప్పుడు బాగాలేదు బాగాలేదు అనుకుంటూ ఉంటే బాగవుతుందా? కాదు కదా. ఆ బాగా అవ్వాలి. తలరాత బాగాలేదు, లైఫ్ బాగాలేదు, ఇష్టమైనట్టుగా లేనప్పుడు, ఆ ఇష్టమైనట్టుగా లేనప్పుడు మనం ఆ జీవితాన్ని అనుభవించకుండా ఉండగలగమా? లేదు కదా. లైఫ్ని అయితే లీడ్ చేయాలి కదా. ఆ లైఫ్ని లీడ్ చేయాలంటే మరి మన మనసుకు నచ్చినట్టుగా అనుభవిస్తేనే కదా కొంచెం మనసు తృప్తిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు చిరాకు ఆనందంగా ఉంటే ఏం మిగులుతుందండి? చివరి దాకా చిరాకు పరాకు, ఆనందం లేకపోవడము, మనసు సంతోషంగా లేకపోవడము, దాంతోపాటు అనారోగ్య సమస్యలు ఆరోగ్యాన్ని చుట్టుముట్టుతాయి. ఏది చేయలేము, ఏది సాధించలేము. సాధించడం అంటే మన దృష్టిలో, మీ దృష్టిలో ఏంటో తెలియదు కదండి, నా దృష్టిలో సాధించడం అంటే ఒక కుటుంబాన్ని గెలవడం అన్నట్టే. కుటుంబాన్ని గెలవడము అంటే మనకు బాధ్యతగా ఉండే మన భర్త, పిల్లలకి ఒక మంచి లైఫ్ని మనమే ఇవ్వాలి. వాళ్ళు బాగా లేకపోవచ్చు, సో భర్త సరిగ్గా లేకపోవచ్చు, మనకు నచ్చినట్టుగా లేకపోవచ్చు. సో మనము వాళ్ళకు నచ్చినట్టుగా ఉండడానికి ట్రై చేద్దాం, తప్పేంటి, పోయిందేముంది చెప్పండి. సో నచ్చినట్టుగా ఉంటూ నచ్చినట్టుగా మారుతారు అనే ఆశతో ఉందాం. మార్పు కోసం వినగలిగితే చెప్పగలుగుదాం, వినకపోతే సో వినే అంత టైం వరకు వెయిట్ చేద్దాం, దానికోసం అవకాశం ఇద్దాం. అవకాశాన్ని కూడా ఇప్పుడు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కావచ్చు, తీసుకునే అవకాశం వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది, ఏదో ఒక రోజు మార్పు తప్పకుండా వస్తుంది. అది ఏదో ఒక టైంలో వస్తుంది. వయసులో ఉన్నప్పుడు రాకపోవచ్చు, కొంచెం వయసు అయిపోయిన తర్వాత రావచ్చు, ఎప్పుడో అప్పుడు భర్త మార్పు వస్తుంది. ఇంకా మన పిల్లలు లేరా, మన పిల్లలకు మనం బాధ్యత. ఆ పిల్లల్ని ఒక మంచిగా చదివించడము, వా పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచడము, వాళ్ళ చిట్టి చిట్టి చేతులతో చేసే పనులు, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వింటూ ఉంటే లైఫ్లో ఇంకా సంతోషంగా ఉండాలి, వీళ్ళ కోసం లైఫ్ని లీడ్ చేయాలని మీకు అనిపించదా? నాకైతే అనిపిస్తుంది. నా పిల్లల మాటలే నాకు ఇష్టం. నా పిల్లలు చేసే పనులు కానీ, నా పిల్లలు మాట్లాడే మాటలు కానీ ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ కోసం ఎట్లా అయినా సరే ఈ లైఫ్ని ఎంత కష్టమైనా సరే లైఫ్ని లీడ్ చేయాలనిపిస్తుంది. వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలనిపిస్తుంది. ఇలాగా ఎప్పుడైనా సరే ఎదుటి వారి గురించి లైఫ్ని లీడ్ చేయాలనుకున్నప్పుడు కష్టపడాల్సిందే. ఒకప్పుడు తల్లిదండ్రుల కోసం సాటిస్ఫాక్షన్ చేసాం, ఇప్పుడు భర్త కోసం సాటిస్ఫాక్షన్ చేసాం, పిల్లల కోసం సాటిస్ఫాక్షన్ చేసాం. ఈ సాటిస్ఫాక్షన్ రేపు మనకు మన లైఫ్లో ఎలాగుంటుందంటే వెనక్కి తిరిగి చూస్తే తప్పకుండా తీపి జ్ఞాపకాలైతే ఉంటాయండి. పిల్లలు ఎదిగి ఒక మంచి లైఫ్ని లీడ్ చేశారనుకోండి, చాలా బాగుంటుంది. భర్త మారక మారక మార్పు వస్తుంది, తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది. ఎందుకోసం చెప్తున్నానంటే చాలామంది సో అనా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటాం లైఫ్లో. భర్త బాగా లేడని, సో అందమైన జీవితం లేదని, అందమైన ఆలోచనలు లేదండి, ఎక్కడికి వెళ్ళము, ఏది స్పెండ్ చేయము, ఏ అవకాశాలు లేవు, ఏ సంతోషం లేదు. ఉన్న దాంట్లోనే సంతోషపడండి, ఉన్న పనిలోనే సంతోషాన్ని వెతుక్కోనండి, చక్కగా పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేయండి. చాలామంది చాలా రకాల కష్టాలు, చాలా రకాల ఇష్టాలు వదులుకోవాల్సి వస్తుందండి. మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, సో హస్బెండ్స్ తీసుకొని వెళ్ళరు, సో ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. వాళ్ళు మనతో రారు, మనకి ఇష్టం ఉన్నప్పుడు చెయ్యరు, మనకి ఇష్టమైన పనులు దొరకవు, ఇష్టమైన చోటికి వెళ్ళలేము. సో వెళ్ళిన చోట ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక అవమానం, ఏదో ఒకటి పడుతూనే ఉంటాం. ఇలా జరుగుతూనే ఉంటాయి. వాటినన్నిటిని మనసులో నుంచి వెళ్ళి తీసి పెట్టేసి చక్కగా హ్యాపీగా ఉండడా. మీరు హ్యాపీగా ఎలా ఉంటారు? ఒక్కరోజు హ్యాపీగా అంటే డే మార్నింగ్ నుంచి వెళ్ళి నైట్ వరకు మీ అందమైన జీవితంలో హ్యాపీగా ఉండాలి అంటే మీరు చేయవలసిన పనులేంటివి, మీరు ఆలోచించుకోవాల్సినవేంటి, అలవాట్లేంటి, అందులో మీ ఇంట్లో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ ఆలోచించుకొని మంచి లైఫ్ వస్తుంది, మంచి ఆలోచనలు వస్తాయి, హ్యాపీగా ఉంటుంది. నేను ఇలాగే మార్పు తెచ్చుకున్నాను. ఎందుకంటే జీవితం ఒకేలాగా ఉండదు. ఆ మార్పుని కొత్తగా తీసుకొని కొత్త లైఫ్ని ఆనందంగా హ్యాపీగా లీడ్ చేయడానికి ట్రై చేస్తే అన్నీ మంచి రోజులే వస్తాయి. మంచి రోజుల కోసం ఎదురు చూద్దాం. ఇష్టమైనది దొరకపోవచ్చు, దొరికిన దాన్నే ఇష్టపడితే ఆనందం కాక సంతోషం కాక ఏముంటుంది? అదే మెల్లమెల్లగా వస్తుంది. ఇంక ఇలాగైతే ఈ వీడియోలో ఈ విషయాలైతే తెలియజేస్తున్నానండి. మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఒక మంచి మోటివేషనల్గా ఉండాలి, ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారనే ఉద్దేశం కొద్దే సో ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ చేస్తున్నాను. చూశారు కదా, ఈవినింగ్ నుంచి ఈ పనులే ఉంటాయి నాకు. ఇంకా ఇలాగా టైం దొరికినప్పుడు మిషన్ కుట్టుకుంటాను, నా బ్లౌజెస్ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. పిల్లలతో చక్కగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించింది ఏవి పెట్టను. హ్యాపీగా వాళ్ళు కూడా కొంచెం ఒక one month two month relax అవ్వాలి కదా. సో అందులో కూడా మంచి డ్రాయింగ్స్ వేపిస్తాను, పిల్లలతో మాట్లాడడము, పిల్లలతో పనులు చేసుకోవడము, హ్యాపీగా స్పెండ్ చేయడము, ఇలా డైలీ రొటీన్లో కూడా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. వాళ్ళకి చక్కగా అన్నం తినిపిస్తాను, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వింటాను. నాకు అదే సంతోషంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా వారు కూడా మేమిద్దరం బిజీ బిజీగానే ఉండిపోతాం, పనులన్నీ చేసుకుంటాం, అలసిపోతాం. ఆ పనుల్లోనే సంతోషాన్ని ఆనందాన్ని వెతుక్కుంటాం. గొడవలు రాకుండా ఉండవనుకోండి, గొడవలు వస్తాయి. ఆ గొడవలు పడ్డము, కోప్పడుకోవడము ఇవన్నీ కామన్గా ఉండేటివే. మళ్ళీ ఒకరికొకరని లైఫ్ లీడ్ చేయాల్సిందే. ఉదయాన్నే లేస్తే బాధ్యతగా పనులు చేసుకోవాల్సిందే, పిల్లలని బాధ్యతగా పెంచాల్సిందే. ఇది మన బాధ్యత, మన ఇంటి బాధ్యత, మన బాధ్యత. సో ఇలాగ లైఫ్ హ్యాపీగా స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఆనందమైన రోజుల కోసం వెతుక్కోవాలి. ఏదో ఒక అంటే లైఫ్ ఒక ఇప్పుడే అయిపోయిందా, ఏదో ఒక వయసులో తప్పకుండా కొద్ది రోజులు ఆనందమైన రోజులైతే మనము లైఫ్ తప్పకుండా లీడ్ చేస్తాము. అలాంటి అవకాశం మనకు భగవంతుడు ఇస్తాడు. తప్పకుండా చక్కగా పూజలు చేసుకుంటూ, చక్కగా పనులు చేసుకుంటూ, ఇంట్లో పిల్లల్ని అందరినీ చూసుకుంటూ హ్యాపీగా ఉండండి. ఇంక ఇలాగైతే పనులు అయిపోయాయండి. ఇంకా నైట్ ఇలాగంతా క్లీన్ చేసి పెట్టుకొని పొయ్యి కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇల్లు నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ నా పనులన్నీ చక్కగా అయిపోతాయి. చకచక్కగా ముగ్గులు వేసుకొని ఆ భగవంతుని ఆరాధించుకొని మళ్ళీ తెల్లారి ఉదయాన్నే టిఫిన్ సెంటర్కి సిక్స్ థర్టీ వరకు వెళ్ళి అక్కడ పనులన్నీ చేసుకొని వచ్చి ఇంట్లో చక్కగా భోజనం చేసి పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేస్తూ మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఇలాగే పనులు ఉంటాయి. ఇంక ఇలాగ డైలీ రొటీన్ అయితే నా లైఫ్. సో ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye. Have a nice day.